రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నార్నే నితిన్ వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ పెళ్లి వేడుకలో మన జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి అట్రాక్షన్గా నిలిచారు. ఇక లక్ష్మీ ప్రణతి అయితే ఇంటి ఆడపడుచుగా తన బాధ్యతలను నిర్వహించుకుంటూ అందరి ప్రశంసలు అందుకున్నారు. అయితే నార్నే నితిన్కు మన ఎన్టీఆర్ ఒక గిఫ్ట్ ఇచ్చారు. అదేంటో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ తన బావమరిదికి అద్భుతమైన లగ్జరీ కార్ గిఫ్ట్ ఇచ్చారట. ఆయన ఎంతగానో ఇష్టపడే లగ్జరీ కార్ బ్రాండ్లోని ఒక ప్రత్యేకమైన ఎడిషన్ వాహనాన్ని బహుమతిగా అందజేశారట. దీని ధర అక్షరాల ఒక కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. వైరల్ అవుతున్న వివరాల ప్రకారం ఈ కారుని జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా ఆర్డర్ చేసి తెప్పించారట. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. నిజంగా చెప్పాలంటే బంధం అంటే ప్రేమ, గౌరవం, గిఫ్ట్ కాదు. కానీ ఎన్టీఆర్ ఇచ్చిన ఈ బహుమతి ఆయన బావమరిదిపై ఉన్న ప్రేమకు అద్దం పడింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మన జూనియర్ ఎన్టీఆర్తో బంధం ఉండడమే పెద్ద బహుమతి. ఇంకా వేరే బహుమతి అవసరం లేదు
అంటున్నారు నెటిజన్స్. మరి మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి.
అబ్బని.
ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది.